యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలండి. కానీ మనకి స్పాట్ పేమెంట్ చేసుకుంటే స్పెషల్ ఆఫర్లో భాగంగా కేవలం మనకి ఐదు లక్షలకే ఆరు వందల ఐదు గజాలు ఇవ్వబోతున్నారు. అంటే యాభై వేల రూపాయలు డిస్కౌంట్ అయితే ఉందన్నమాట. అంతేకాకుండా దీంట్లో మనకి ఒక మనీ బ్యాక్ ఆఫర్ కూడా ఉంది. మీరు దీంట్లో కనుక ప్లాట్ తీసుకుంటే ఎన్ని విధాలుగా మీకు మనీ వస్తాయో నేను పూర్తి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. ముందుగా సైట్ లొకేషన్ వచ్చేసి మనకి Narayankhed Sangareddy డిస్టిక్లో ఉందండి. ఇది మనకి నియర్ నిమ్స్ ప్రాజెక్ట్ అండి. నిమ్స్ అనేది మనకి నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనమాట. ఇది మనకి పదమూడు వేల ఎకరాల్లో రాబోతుంది. దీని గురించి కూడా మనం డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. దీంట్లో మనకి Booking Amount వచ్చేసి కేవలం యాభై వేల రూపాయలు ఐదు వందలు కడితే చాలండి. Balance Amount మీరు థర్టీ డేస్లో అయితే పే చేసుకోవచ్చు. అండ్ ఈ ఆరు వందల ఐదు గజాల్లో మనకి ముప్పై శ్రీగంధం చెట్లు అయితే వస్తాయండి. అంటే ప్లాంట్స్ వస్తాయి, ముప్పై శ్రీగంధం ప్లాంట్స్ వస్తాయి, ఇరవై మలబార్ ప్లాంట్స్ అయితే వస్తాయండి. పొపాయా ప్రో పోగ్రానైట్ కూడా అయితే వేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏ కంపెనీ వాళ్ళు చేయనట్టుగా దీంట్లో మనకి కంపెనీ వాళ్ళు ఫిఫ్టీన్ ఏకర్స్ డైరీ ఫామ్ కూడా అయితే వేయడం జరుగుతుంది. సో ఇవన్నీ మీరు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు, కంపెనీ వాళ్ళే పన్నెండు సంవత్సరాల వరకు ఫ్రీగా మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి Dharani portal ద్వారా అయితే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందండి. అండ్ మనకి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే రైతు బీమా ఫైవ్ ల్యాక్స్ కవరేజ్ అయితే ఇన్సూరెన్స్ లాగా అయితే రాబోతుందండి. ఇంకా మనకి రైతు బంధు కూడా వస్తుంది, గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే పట్టా పాస్బుక్ కూడా వస్తుంది. అండ్ మనకి కంపెనీ వాళ్ళు అయితే మనకి up to seven years money back కూడా ఇస్తారు. అండ్ మనకి ఫైవ్ ల్యాక్స్ హెల్త్ ఇన్సూరెన్స్ లాగా కంపెనీ వాళ్ళు కూడా అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో మనకి దీంట్లో సెవెన్ ఇయర్స్ వరకు కంపెనీ వాళ్ళు మనకి మనీ బ్యాక్ ఇస్తారు. అండ్ కంపెనీ వాళ్ళు ఐదు లక్షల ఒక ఇన్సూరెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి శ్రీగంధం చెట్లు ఇవన్నీ మనకి చాలా లాభం అయితే రాబోతున్నాయండి. సో ట్వెల్త్ ఇయర్లో మనకి శ్రీగంధం చెట్లు నలభై ఐదు నుండి యాభై లక్షలు అయితే వస్తాయండి. అండ్ సెవెంత్ ఇయర్లో మనకి ఏవైతే మనకి మలబార్ నేను చెప్పానో అవి మనకి సిక్స్ ల్యాక్స్ వరకు అయితే వస్తాయి. సో మీరు పెట్టిన అమౌంట్ మనకి సెవెంత్ ఇయర్లోనే వచ్చేస్తుంది, మిగతాది మొత్తం మనకి లాభమే అనమాట. ఇక నేషనల్ హైవే వన్ సిక్స్టీ వన్కి చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ మనకి రిమ్స్ అనేది కూడా చాలా పెద్ద ప్రాజెక్ట్. సో ఫ్యూచర్లో మనకి చాలా డెవలప్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు ఒక ఐదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి ప్లాట్ తీసుకున్నట్లయితే మనకి ఫ్యూచర్లో కోట్లలో లాభం లాభం అయితే ఈజీగా వస్తుందండి. ఎందుకంటే మనకి ఇక్కడ రిమ్స్ ప్రాజెక్ట్ ఉంది, శ్రీగంధం చెట్లు ఉన్నాయి, మలబార్ చెట్లు ఉన్నాయి కాబట్టి. ఇంకా దీంట్లో మీరు ప్లాట్ కొంటే అలా నేమ్ బోర్డులో మీ పేరు, మీ ప్లాట్ నెంబర్ కూడా ఉంటుంది. అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. Thank you for watching అండి. జై హింద్. Thank you.